Hi, welcome to ANR tutorials. RRB ఎగ్జామ్స్కి మనకి అన్నిటికీ నోటిఫికేషన్స్ వచ్చాయి. ఏఎల్పి కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఎన్టీపీసీ, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1, గ్రేడ్ 3, దాంట్లో రెండు భాగాలు ఉన్నాయి. నెక్స్ట్ గ్రూప్ డి రాబోతుంది, ఆర్పిఎఫ్, ఈ విధంగా చాలా రకాల మనకి ఆర్ఆర్బి నోటిఫికేషన్స్ అనేది ఉన్నాయి. సో CBT 1 examinations రాసేటప్పుడు ఈ ఎగ్జామ్స్లో, ఈ నోటిఫికేషన్లో ఏ ఎగ్జామ్కైనా సరే మనం CBT 1 exam రాసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటిస్తే మీరు చదివిన దానికంటే, అంటే మనం ఎంతైతే అటెంప్ట్ చేయాలనుకుంటున్నారో దానికంటే ఒక 7 నుంచి 10 మార్కులు ఎక్కువ తెచ్చుకోవచ్చు. మనం ఎంత చదివామనే దానికంటే, నేను ఎన్నోసార్లు మీకు చెప్పాను, మన ఛానల్ని మొదటి నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకి, ఏదైనా ఎగ్జామినేషన్ ఎంత చదివామన్న దానికంటే ఎలా అటెంప్ట్ చేసామన్న దానిపైన ఆధారపడి ఉంటుంది. మన విజయావకాశాలు అనేది ఎంత చదివామో దానిపైన 90% ఆధారపడితే, ఎలా అటెంప్ట్ చేసామనే దాని మీద కూడా ఒక 10% ఆధారపడి ఉంటుంది. మీరు ఎంత బాగా చదువుకున్నా సరే క్లమ్జీగా లేకపోతే టెన్షన్గా రాసినట్లయితే ఖచ్చితంగా మీరు మంచి స్కోర్ చేయలేరు. సో కాబట్టి ఏదైనా సరే CBT 1 exam రాసేటప్పుడు, మెయిన్గా RRB exams రాసేటప్పుడు కొన్ని సూచనలు పాటిస్తే మనం ఈజీగా ఒక 7 నుంచి 10 మార్కులు అనేది ఈజీగా ఎక్కువ తెచ్చుకోవచ్చు. సో ఇది నా యొక్క ఒపీనియన్. మీరు దీన్ని పాటించాలా వద్దా అనేది టెస్ట్ చేసి చూసుకోవాల్సిందే. ఏదైనా మీరు ఫస్ట్ ప్రిపేర్ అయిన తర్వాత ఒక టెస్ట్ పేపర్ నేను చెప్పిన విధానంలో రాసిన తర్వాత ఎస్ ఇది వర్కౌట్ అవుతుంది అనుకుంటేనే ముందుకెళ్ళండి, లేకపోతే వెళ్ళాల్సిన అవసరం లేదు. నేను చెప్పానని చెప్పేసి బ్లైండ్గా ఎవరిని ఫాలో అవ్వద్దు, నన్నే కాదు ఎవరిని కూడా ఫాలో అవ్వద్దు. ఒక్కోసారి మీ మైండ్ చెప్పిన మాట మీరు కూడా వినకూడదు. ఒకటికి 2 సార్లు అది నిజం కరెక్టా కాదా, ఈ విధంగా ముందుకెళ్తే మనం సక్సెస్ అవుతామా లేదా అని ఆలోచించుకొని ముందుకెళ్ళాలి. సో ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే, చాలామంది ఒకటో క్వశ్చన్ నుంచి స్టార్ట్ చేస్తాం మనం. మనకి ఆర్ఆర్బిలో ఏంటంటే టాపిక్ వైజ్గా ఉండవు, అంటే సబ్జెక్ట్ వైజ్గా ఉండవు. మ్యాథమెటిక్స్ ఒక దగ్గర, రీజనింగ్ ఒక దగ్గర, జనరల్ అవేర్నెస్ ఒక దగ్గర ఉండవు. ప్రస్తుతానికి ఇప్పటి వరకు జరిగిన ఎగ్జామినేషన్స్లో అంత క్లమ్జీగా మనకి వస్తాయి. అంటే ఫస్ట్ ఒక బిట్ రీజనింగ్ బిట్, ఒకటి జీకే బిట్, ఒకటి కరెంట్ అఫైర్ బిట్, ఒకటి మ్యాథమెటిక్స్ బిట్, ఈ విధంగా వస్తుంది. సో ఫస్ట్ మనకి ఫస్ట్ క్వశ్చన్స్ ఒక 4-5 మ్యాథమెటిక్స్ క్వశ్చన్స్ వస్తే చాలామంది అక్కడే టైం వేస్ట్ చేస్తారు. చాలా సింపుల్ క్వశ్చన్ ఉంటే చూస్తే అబ్బా ఇలాంటి క్వశ్చన్స్ వస్తే బాగుండు అనిపిస్తుంది. కానీ అవి చాలా సింప్లిఫికేషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే సింప్లిఫై చేయాల్సినవి ఉంటాయి. మ్యాథమెటికల్ ఆపరేషన్స్ బోర్డ్ మాస్ ప్రకారం చేయాల్సినవి ఉంటాయి. మీరు స్టార్టింగ్ 2 లైన్లను ఎక్కువగా టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. సో కాబట్టి అక్కడే ఆగిపోవడం వల్ల మిగతా క్వశ్చన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. మన కాన్సన్ట్రేషన్ ఏంటంటే ఫస్ట్ మొట్టమొదటి 70 నిమిషాల్లో, నేను సపోజ్కి 100 క్వశ్చన్లు అని చెప్తున్నాను, నేను కొన్ని ఎగ్జామ్స్కి 120 మార్క్స్ కూడా ఉన్నాయి, కానీ నేను ఇక్కడ మీకు చెప్పటంలో 100 మార్కులను ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్తున్నాను. అంటే 100 క్వశ్చన్లు వచ్చేటట్టు. 100 క్వశ్చన్లకి మనకి టైం ఎంత ఉంటుంది? 90 మినిట్స్ టైం అనేది ఉంటుంది.
సో 100 క్వశ్చన్లో ఫస్ట్ రౌండ్ ఫినిష్ చేయాలి. ఫస్ట్ రౌండ్ ఎన్ని నిమిషాల్లో ఫినిష్ చేయాలి? 70 నిమిషాలు పెట్టుకోండి టార్గెట్. 70 నిమిషాల్లో 1 నుంచి 100 వరకు ఒక రౌండ్ ఫినిష్ చేసేయాలి. ఒక రౌండ్ ఫినిష్ చేయాలి. సో దాంట్లో మనకు రాని కూడా ఉంటాయి, వచ్చి ఆ క్వశ్చన్స్ వచ్చు అని తెలిసినా కానీ సింప్లిఫికేషన్ చేయలేక వదిలేసిన క్వశ్చన్స్ ఉంటాయి. కొన్ని జనరల్ అవేర్నెస్ క్వశ్చన్స్, కొన్ని కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ అస్సలే తెలియని అప్పటి వరకు చూడనే వస్తాయి. అలాంటివి మనకి చాలా ఉంటాయి 1 నుంచి 100లో. సో మనం అక్కడ ఎన్ని తెచ్చుకుంటాం? 70 క్వశ్చన్స్ మనం సాల్వ్ చేస్తాం ఆ 70 మినిట్స్లో. మనం 1 to 100 అనేది మనం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వెళ్తాం. ఫస్ట్ రౌండ్లో ఆ 1 నుంచి 100లో మినిమం మనం 70 క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తున్నాం. ఇది పక్కా. ఎన్ని నిమిషాల్లో? 70 నిమిషాల్లో. సో తెలియని ప్రశ్న జోలికి అస్సలు వెళ్ళకూడదు, ఎందుకంటే 1/3 నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ఇక్కడ చాలా మంది నేను ఎక్కువ క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తే నాకు ఎక్కువ ఛాన్స్ ఉంటుందేమో అని చెప్పేసి ఏదో ఒకటి పెట్టేసి వస్తారు. సపోజ్ ఒక 70 క్వశ్చన్లు కరెక్ట్ చేసి మిగతా 30 క్వశ్చన్స్ని అన్ని ఏలో బిలో సిలో పెడితే నాకు ఇంకో 10 మార్కులు యాడ్ అవుతాయి కదా అని చెప్పేసి చాలా మంది ఈ రకంగా ఆలోచించే వాళ్ళు ఉంటారు. దానివల్ల మీకు వచ్చిన మంచి మార్క్స్ కూడా పోయే అవకాశం ఉంటుంది. సో ఆ పని మాత్రం చేయకండి. తెలియని ప్రశ్న జోలికి అసలు వెళ్ళకూడదు, దాన్ని టచ్ చేయకండి, అవసరం లేదు అసలుకి. అట్లాంటి మీకు తెలియని ప్రశ్నలు 20 ఉన్నా సరే వదిలేసేయండి, మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది నేను చెప్పిన సూచనలు పాటిస్తే. సో ఫస్ట్ ఏం చేసాం మనము? ఫస్ట్ రౌండ్లో 1 నుంచి 100 క్వశ్చన్లు మనం సాల్వ్ చేసుకుంటూ వెళ్ళాం. దాంట్లో మ్యాథమెటిక్స్ ఉన్నాయి, రీజనింగ్ ఉన్నాయి, జీకే ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, అన్నీ చేసుకుంటూ వెళ్ళాం. సో మనకు వచ్చినాయి, నచ్చినాయి, తొందరగా అయిపోయాయి, అన్నీ చేసుకున్నాం. 70 నిమిషాల్లో 70 క్వశ్చన్లు సాల్వ్ చేసేసాం. ఓకే, బాగుంది. 70 క్వశ్చన్లు సాల్వ్ చేసామని 70 మార్కులు వస్తాయని కాదు, మనకు తెలిసి తెలియకుండా ఎక్కడో తప్పులు చేసి ఉంటాం. దీంట్లో యాక్యురేట్గా చేసిన వాళ్ళకు ఒక 5-6 క్వశ్చన్లు రాంగ్ పోయే అవకాశం ఉంటుంది ఎంత బాగా చేసినా కానీ. యాక్యురెన్సీ లేని వాళ్ళు, అంటే బాగా ప్రిపేర్ అవ్వని వాళ్ళు, ప్రిపేర్ అయిన తర్వాత ఎగ్జామినేషన్ టెస్ట్ పేపర్స్ రాయని వాళ్ళకి 10-15 మార్కులు కూడా పోతాయి 70 మార్కుల్లో. సో కాబట్టి ఈ యాక్యురెన్సీ అనేది మీ యొక్క ప్రిపరేషన్ మీద ఆధారపడి ఉంటుంది. సపోజ్కి బాగా యాక్యురేట్గా ప్రిపేర్ అయిన అబ్బాయికి 70 క్వశ్చన్లు అటెంప్ట్ చేస్తే దాంట్లో ఒక 5 తప్పు పోయినాయి అనుకుందాం. 5 తప్పు పోతే 1/3 నెగిటివ్ మార్కింగ్ కాబట్టి ఇంకొక 2 మార్కులు కూడా తీసేద్దాం. అంటే ఈ 70 క్వశ్చన్లో అతను 63 మార్కులు సాల్వ్ చేశాడని అర్థం. అంటే 63 మార్కులు వస్తున్నాయి అతనికి ఫ్యూచర్లో. నెక్స్ట్ ఇంకా మిగతా మనకి టైం ఎంత ఉంది? 20 నిమిషాల టైం ఉంది. ఈ 20 నిమిషాల టైంలో మనం ఏం చేస్తామంటే 1 నుంచి 100 వరకు ఫస్ట్ రౌండ్ అయిపోయింది. ఈ ఫస్ట్ రౌండ్లో మనం వదిలేస్తాం, 30 క్వశ్చన్లు వదిలేస్తాం. ఆ 30 క్వశ్చన్లు ఎటువంటి అంటే మ్యాథమెటిక్స్, రీజనింగ్లో టైం టేకింగ్ ఎక్కువగా తీసుకునేవి ఎక్కువగా ఉంటాయి. కొద్దిగా ఒక్కొక్క దానికి 1.5 మినిట్ పట్టే అవకాశం ఉంటుంది అని చెప్పుకుంటాము, లేకపోతే ఇంకొక దానికి 2 మినిట్స్ పట్టే అవకాశం ఉంది. అటువంటి క్వశ్చన్స్ ఏం చేస్తాం మనము? నా దృష్టిలో అయితే వదిలేయండి అటువంటి క్వశ్చన్ ప్రస్తుతానికి ఫస్ట్ రౌండ్లో వదిలేయాలి, అది సెకండ్ రౌండ్లో చూసుకోవాలి. అందుకని నేను మీకు క్లియర్గా చెప్పాను, 70 నిమిషాల్లో 70 క్వశ్చన్ సాల్వ్ చేస్తున్నాం, మిగతా 20 నిమిషాలు టైం ఉంది మనకి. ఆ 20 నిమిషాల్లో ఏవైతే మనకి మనం అటెంప్ట్ చేయలేదో ఆ 30 క్వశ్చన్లని సెకండ్ రౌండ్లో వస్తాం. సో రెండో రౌండ్లో ఏవైతే మనం వదిలేసామో ఆ క్వశ్చన్స్ని సాల్వ్ చేసుకుంటూ వస్తాం. ఆ క్వశ్చన్స్లో ఆ 30 క్వశ్చన్లో మనకు వచ్చినవి ఉంటాయి, తెలుస్తుంది మనకు ఆటోమేటిక్గా. ప్రిపేర్ అయిన అభ్యర్థికి ఏం ఐడియా ఉంటుంది, ఈ క్వశ్చన్ని నేను సాల్వ్ చేస్తే వస్తుంది, కాకపోతే 1.5 మినిట్ టైం పడుతుంది అనుకున్నప్పుడు అటువంటి క్వశ్చన్స్ని సాల్వ్ చేయండి, తప్పులేదు. 1.5 నిమిషం కేటాయించవచ్చు. 30 క్వశ్చన్లలో మనకి ఆ విధంగా ఒక 20 క్వశ్చన్స్ సాల్వ్ చేయొచ్చు. ఒక 10 క్వశ్చన్స్ మనకి ఏ విధంగా తెలియని ఉంటాయి, అసలు తెలియని దాన్ని వదిలేసేయండి. సో మనకి టార్గెట్ ఏంటి ఇప్పుడు, నెక్స్ట్ 20 నిమిషాలలో 20 క్వశ్చన్స్ని సాల్వ్ చేస్తున్నాం. ఆ 20 క్వశ్చన్లో ఒక 10 క్వశ్చన్లు మీకు తెలిసినవే ఉంటాయి, కాకపోతే టైం ఎక్కువ పడుతుందని మనం ఫస్ట్ రౌండ్లో వదిలేసాం. మనం మిగతా ఆ సెకండ్ రౌండ్లో ఆ 10 క్వశ్చన్లకి సాల్వ్ చేస్తున్నాం. మిగతా 10 క్వశ్చన్లు ఎలా ఉంటాయి అంటే చాలా మందికి ఉంటాయి ఈ విధంగా, కొద్దిగా ఐడియా ఉంటుంది, అంటే ఒక క్వశ్చన్ ఉంటుంది, ఆ క్వశ్చన్లో 4 ఆప్షన్లో 2 ఆప్షన్లు మాత్రం ఖచ్చితంగా ఇవి కాదు, ఆన్సర్ ఇది కాదు అనుకుంటారు. మిగతా 2 ఆప్షన్లోనే ఏదో ఒక ఆన్సర్ అయి ఉంటుందని మీకు నమ్మకం. అటువంటి క్వశ్చన్ని వదిలేయాలా వద్దా అంటే ఖచ్చితంగా దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నించండి, మీకు మంచి మార్క్స్ వచ్చే అవకాశమే ఉంటుంది. దీన్ని మీరు టెస్ట్ చేసుకోవాలి. సో ఏ విధంగా టెస్ట్ చేయాలంటే ఫస్ట్ మనం ఇప్పుడు ఒకసారి రౌండ్ చూద్దాం. ఫస్ట్ రౌండ్లో మనం 70 క్వశ్చన్స్ చేసాము. దాంట్లో కొన్ని తప్పులు పోను, అదేవిధంగా నెగిటివ్ మార్కులు పోను, 63 మార్కులు వచ్చినాయి. సెకండ్ రౌండ్లో 30 క్వశ్చన్లకు గాను ఒక 10 క్వశ్చన్లు అస్సలు తెలియట్లేదు, వదిలేసాము. ఒక 10 క్వశ్చన్లు కొద్ది టైం ఎక్కువ పట్టినా కానీ సాల్వ్ చేయగలుగుతాం మనం, వాటిని సాల్వ్ చేసేసాం, అయిపోయింది. ఇంకా మిగతా ఒక 10 క్వశ్చన్లు ఉన్నాయి. ఆ 10 క్వశ్చన్లు మనకి ఎలాంటివి అంటే సపోజ్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎగ్జాంపుల్గా, ఇది మన ANR publication బుక్కే. ధ్వనికి కారణం ఏమిటి? సేమ్ యాజ్ it ఈస్గా పోయిన సంవత్సరం క్వశ్చన్ ఎలా వచ్చిందో అలాగే ఇచ్చాం. ఇది తెలుగు అనేది మనకి ఆర్ఆర్బి వాళ్ళు కండక్ట్ చేసే తెలుగు అనేది ట్రాన్స్లేషన్లో కొద్ది వెరైటీగా ఉంటుంది, అది కూడా చాలా గుర్తుపెట్టుకోవాలి. అందుకనే నేను ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఎక్కువగా ప్రాక్టీస్ చేయమని అడుగుతున్నాను. సో ఒకటి గుర్తు, ధ్వనికి కారణం ఏమిటి? ఆప్షన్ 1 వక్రీభవనం, ఆప్షన్ 2 కంపనం, ఆప్షన్ 3 ప్రతిబింబం, ఆప్షన్ 4 భ్రమణం. సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ ప్రతి ఒక్కరికి తెలుసు అనుకుంటున్నాను నేను. కాకపోతే ఒక ఇలాంటి క్వశ్చన్ ఒకటి వచ్చింది, అయితే ఆప్షన్ 3 కాదు, ఆప్షన్ 4 కాదు, కన్ఫామ్ ఆప్షన్ 1లోనో 2లోనో ఏదో ఒకటి ఉంది అనుకుంటాను నేను, సంథింగ్ నేను అనుకుంటున్నాను. నా ప్లేస్లో మీరు ఉన్నారనుకోండి, మీరు కూడా అట్లా అనుకోండి. దీని ఆన్సర్ అయితే కంపనం, ఆప్షన్ 2. కానీ మీకు తెలుసు ఆప్షన్ 3 కాదు, ఆప్షన్ 4 కాదని, ఆప్షన్ 1 లేదా ఆప్షన్ 2 ఖచ్చితంగా అయ్యి ఉంటుంది అనుకున్నప్పుడు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఆ రెండిట్లో మీరు ఏదో ఒకటి మీకు బాగా మీ మనసు ఏది నిజం అనిపిస్తుందో, ఏ ఆప్షన్ కరెక్ట్ అనిపిస్తుందో దాన్ని క్లిక్ చేసి రండి. నా ఆప్షన్ ప్రకారం, ఇది నా ఒపీనియన్ మాత్రమే, దీన్ని మీరు ఇంటికాడ టెస్ట్ చేయాలి. ఇటువంటి క్వశ్చన్లు మీరు ఎగ్జామినేషన్లో వచ్చినప్పుడు, మీరు ఇంటికాడ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఇలా 2 ఆప్షన్లు ఖచ్చితంగా కాదు, మిగతావి 2 ఆప్షన్లలో ఏదో ఒకటి ఉంటుంది అనుకున్న వాటిని ఒక 10 సాల్వ్ చేస్తే మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయో చూసుకోండి. ఆ 10ని వదిలేసి వస్తే మనకి 0 మార్క్స్. కానీ ఆ 10ని మనము ఈ విధంగా 2 ఆప్షన్లో మాత్రమే మనకి కన్ఫ్యూజన్ ఉంది అనుకున్నప్పుడు పెట్టొస్తే ఖచ్చితంగా మినిమం నాకు తెలిసి 4 నుంచి 5 మార్కులు అయితే వస్తాయి, నెగిటివ్ మార్కు తీసేయంగా.
సో ఇది ఎలా తెలుసుకోవాలి అంటే మీరు ఇంటికాడ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మీకు ఈజీగా అర్థమైపోతుంది. మీరు ఇంటికాడ ఏం చేస్తారు, ఫస్ట్ మనం సబ్జెక్ట్ మొత్తం ఒక 2-3 నెలల్లో ప్రిపేర్ అవుతాం. చాలా మంది ఏం చేస్తారంటే టెస్ట్ పేపర్ మొదటి రోజు నుంచే ప్రిపేర్ అవుతాను నేను అనుకొని చూస్తారు. చాలా తప్పదు. 100% మీరు సిలబస్ కంప్లీట్ చేసిన తర్వాతనే టెస్ట్ పేపర్లు స్టార్ట్ చేయాలి. మొదటే టెస్ట్ పేపర్లు స్టార్ట్ చేస్తే మీ ఉన్న కాన్ఫిడెన్స్ కూడా పోతుంది. సో సిలబస్ మొత్తం కంప్లీట్ చేసినాక టెస్ట్ పేపర్ స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసినాక 1 నుంచి 100 క్వశ్చన్లు చూస్తాం మనం ఫస్ట్ రౌండ్లో. ఫస్ట్ రౌండ్లో 1 నుంచి 100 క్వశ్చన్లు చూసిన తర్వాత దాంట్లో 70 నిమిషాల్లో 70 క్వశ్చన్లు చేయాలని టార్గెట్ పెట్టుకుంటాం. ఓకే, కంప్లీట్ అయింది. ఒక్కోసారి 70 కావు, 65 అయినాయి అనుకుందాం. సరే, కానీ ఎన్నైతే అన్ని అయినాయి. నెక్స్ట్ సెకండ్ రౌండ్కి వెళ్తున్నాం. సెకండ్ రౌండ్లో ఏవైతే ఎక్కువ టైం టేకింగ్ తీసుకుంటున్నాయో వాటికి కొంత సమయం కేటాయించుకుని అది కూడా సాల్వ్ చేస్తున్నాం. Okay, right. Next third point ఏం చేస్తున్నాం, అసలు మనకు తెలియని క్వశ్చన్ని వదిలేస్తున్నాం. ఫోర్త్ పాయింట్ ఏం చేస్తున్నాం, ఏదైతే మనకి క్వశ్చన్లో ఆప్షన్లో రెండు ఆప్షన్లు మాత్రమే ఈ రెండిట్లో ఖచ్చితంగా ఏదో ఒకటి ఖచ్చితంగా రైట్ అయ్యే అవకాశం ఉందనుకున్న వాటిని మనం సెలెక్ట్ చేస్తున్నాం. అవి 10 ఉండొచ్చు, 12 ఉండొచ్చు, 15 ఉండొచ్చు. కానీ నా అంచనా ఏంటంటే అటువంటి క్వశ్చన్లు ఒక 10 సెలెక్ట్ చేసుకుంటే ఏ ఒక ఆన్సర్ ఆ ఆప్షన్ రెండిట్లో ఏదో ఒకటి మీరు పెట్టొచ్చినట్లయితే ఖచ్చితంగా 4 నుంచి 5 మార్కులు వస్తాయని చెప్పి నేను గతంలో చాలా మంది స్టూడెంట్స్ చేత నేను ప్రాక్టికల్గా చేపించాను. సో కాబట్టి మీరు కూడా ఒకసారి ఇంటికాడ అలాంటి క్వశ్చన్స్ తీసుకొని మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు మీకు తెలిసిపోతుంది అలాంటి క్వశ్చన్లు మీరు ఎన్ని అటెంప్ట్ చేశారు, వాటిని ఒకసారి టిక్ మార్క్ పెట్టుకోండి. ఎలాంటి క్వశ్చన్స్ మీరు వదిలేస్తే ఎన్ని మార్కులు వచ్చాయి, 0 మార్కులు వచ్చాయి. వదిలేయకుండా మీరు అటెంప్ట్ చేయడం వల్ల మీకు ఎన్ని మార్కులు వచ్చాయి చూసుకోండి. అవన్నీ మీకు పాజిటివ్ అవుతాయా లేదో కూడా చూసుకోండి. ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతుంది. సో మిగతా వాళ్ళకంటే మీరు 4-5 మార్కులు ఎక్కువ రేంజ్లోనే ఉంటారు. ఈ విధంగా మనము 4 స్టెప్స్ ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా ఎటువంటి CBT ఎగ్జామ్లోనైనా సరే 7 నుంచి 10 మార్కులు మనం మిగతా వాళ్ళకంటే ఎక్కువ తెచ్చుకునే అవకాశం అనేది ఉంటుంది.
ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ANR publication మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last 10 years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే 2012 నుంచి 2022 వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నింటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ 10 ఇయర్స్లో వచ్చిన 146 టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ 10 ఇయర్స్లో ఎక్కువగా 146 మోడల్స్ అనేది 100% రిపీట్ అయ్యాయి.
సో ఆ 146 మోడల్స్ కి మళ్ళీ ఒక్కొక్క మోడల్కి 5-6 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్కి ఒక 50 క్వశ్చన్స్, లేకపోతే 100 క్వశ్చన్స్, లేకపోతే ఒక 70 క్వశ్చన్స్, ఒక 40 క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. 146 మోడల్స్, ఒక్కొక్క మోడల్కి 2-3 క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా 1404 క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి 545 రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ప్లస్ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్. లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same ALP, NTPC, group D, JE, RPF technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా టాప్ 86 మోడల్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. 86 మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1 లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ 10 ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. And next reasoning. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదే విధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది.
సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium అవైలబుల్లో ఉంటుంది 545 రూపీస్. రీజనింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 510. సైన్స్ ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియంలో ఉంటుంది 480. సైన్స్ అండ్ ఇంజనీరింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 550 రూపీస్. అండ్ కాంబో ఆఫర్స్ ఉంటాయి, అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering 4 books కలిపి తీసుకుంటే 1750కి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు 4 బుక్స్ అంటే మీకు 3 కేజీల వరకు అవుతుంది. మీరు 3 కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి 200 నుంచి 250 రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి 3 కలిపి తీసుకుంటే 1385, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే 955, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే 1300, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే 999. Maths, reasoning, science and engineering తీసుకుంటే 1505 రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి 100 డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.